హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి గురించి ఎవ్వరికీ తెలియని రహస్యాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కుంభరాశి జాతకుల లక్షణాలు ఏమిటో, వారు ఏ విషయంలో ఎలా ప్రవర్తిస్తారు, అసలు కుంభరాశి వారి జాతకుల యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ఎవ్వరికీ తెలియని గుండె పగిలే నిజాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కుంభరాశి రాశి చక్రంలో ఇది 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదంలో, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. ఇక ఈ రాశి వారి జాతకుల విషయానికి వస్తే గనక జిహ్వగ్రే వర్తతే లక్ష్మి జిహ్వగ్రే మిత్ర బాంధవ అన్నట్లుగా మీ మంచి మాట తీరు వల్ల ఎదుటి వారిని తేలికగా ఆకట్టుకోగలుగుతారు. ప్రతి ఒక్క వ్యవహారం కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగే మీ యొక్క తీరు చూసి అందరూ కూడా అబ్బురపడిపోతారు. కుంభరాశి వారి జాతకులు ఒక మాట చెప్పారంటే ఇక తిరుగు ఉండదు. అది సమాజంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, మీ యొక్క మాటకి ఇక వారు వేలెత్తి చూపాల్సిన అవసరమే ఉండదు. వీరి యొక్క జాతకం ఈ విధంగానే ఉంటుంది. వీరి జన్మతః వచ్చిన ఈ లక్షణం చచ్చేంత వరకు కూడా అలాగే ఉంటుంది. ఒక్కసారి ఎవరికైనా మాట ఇస్తే గనక ఆ మాట నిలబెట్టుకునే వరకు కూడా నిద్రపోరు. అదేవిధంగా నిస్వార్థంగా ఆ యొక్క ఇచ్చిన మాటను నిలబెట్టుకునే తన యొక్క కర్తవ్య దిశగా అడుగులు వేస్తూనే ఉంటారు. కుంభరాశి వారి జాతకులకు సమాజంలో ఉన్నతవంతమైన స్థానం రావడానికి కారణం మాట మీద నిలబడే తత్వము. అలాగే వీరు మాట్లాడే మాట కాస్త కటువుగా ఉన్నప్పటికీ కూడాను, దురుసుగా ప్రవర్తించినప్పటికీ కూడాను ఎదుటి వారికి ఎటువంటి హాని అస్సలు చెయ్యరు. కానీ వీరు ఈ విధంగా మాట్లాడడం ద్వారా కొంతమంది శత్రువులు కూడా అవుతారు. ఈ విషయం వీరికి ఆలస్యంగా అర్థమవుతుంది. కుంభరాశి వారి జాతకంలో ఖచ్చితంగా ఇది నిజమై తీరుతుంది. వీరు ఈ విధంగా ప్రవర్తించే ప్రవర్తన వీరికి కొన్ని రకాలుగా సమస్యలు అయితే సృష్టిస్తుంది. ఈ యొక్క విషయం ఎవరికి అర్థం కాదు. ఇక ముఖ్యుల పట్ల ఆరాధన పెరుగుతుంది. వీరు ఎవరినైనా ఇష్టపడినా ప్రేమించొచ్చు, లేదా జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యుల మీద కావచ్చు. వీరు ఒక్కసారి ప్రేమ చూపిస్తే గనక ఖచ్చితంగా ప్రేమలో మునిగి తేలిపోతారు. ఎదుటి వారిని అస్సలు కూడాను వీరు ప్రేమించమని కూడా అడగరు. వీరి యొక్క ప్రేమ ఎంతవరకు అంటే 100% కి 200% ఇచ్చేస్తారు. అంత బాగా ప్రేమిస్తారు. కుంభరాశి వారి జాతకులు మిమ్మల్ని ప్రేమించడం మీ అదృష్టంగా చెప్పుకోవచ్చును. ఇక ఆదాయ వృద్ధి ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారి జాతకులకు. అంటే ఒక్కసారి మనము ఆదాయం గురించి ఆలోచిస్తే గనక కుంభరాశి వారి జాతకులకు మీతో పాటు లక్ష్మీదేవి ఉంటుందని చెప్పాలి. అస్సలు సంపాదనని ఖర్చులకే ఉపయోగించరు, వృధా ఖర్చులకు పోరు. సంపాదన కూడాను స్థిరాస్తి రూపంలో ఎలా మార్పు చేయాలో ఆలోచించడం వీరి తర్వాతే ఎవరైనా. ఆదాయ వృద్ధి కోసం అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేస్తారు. నిత్యం వీరి యొక్క మెదడు చురుకుగా పనిచేస్తూనే ఉంటుంది. అందరికంటే కూడాను వీరు ఆదాయ పరంగా ఎక్కువగా ఆలోచిస్తారనే చెప్పాలి. వీరితో ఉంటే గనక కష్టం వీరి దరిచేరదు. కావున అందరూ కూడాను సంతోషంగా ఉంటారు. వీరి చుట్టుపక్కల వారు ప్రతి ఒక్కరూ కూడాను ఆనందంలో తేలియాడుతూ ఉంటారు. ఎందుకంటే సంతోషాలు వీరితో అనునిత్యం ఉంటాయి. కావున అందుకే అందరూ కూడా వీరి వైపు ఎక్కువగా ఆకర్షితులు అవుతూ ఉంటారు. వీరు పొదుపు పథకాలపై కూడా ఎక్కువగా దృష్టి సారిస్తూ ఉంటారు. ఏ చిన్న అవకాశాన్ని కూడా కుంభరాశి వారి జాతకులు అస్సలు వదిలిపెట్టరు. చిన్న అవకాశమైనా దాని ద్వారా వచ్చేటటువంటి ఒక్క రూపాయి లాభమైనా అస్సలు వదులుకోరు. ఇదే వీరి కష్టానికి ప్రతిఫలితం ఇస్తుంది. వీరిని కోట్లకు పడగలెత్తేలాగా చేస్తుంది. ఇక కుంభరాశి వారి జాతకులు చూడ్డానికి ఎలా ఉంటారంటే చాలా సాధారణంగా కనిపిస్తారు. అంటే వీరికి ఇంత ఆస్తి ఉందా, లేదా వీరు ఇంత పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులా అనే విషయం వారితో నడిచేంత వరకు కూడా మనకి అర్థం కాదు. చూడగానే చాలా సింపుల్ గా కనిపిస్తారు. వీరి స్వభావం అటువంటి విధంగానే ఉంటుంది. ఎందుకంటే వీరు ఎక్కువగా హెచ్చులకు అహంకారానికి పోరు అన్నమాట. వీరి యొక్క జీవన శైలి చాలా వరకు కూడా సాధారణంగా ఉంటుంది. ఈ యొక్క విషయం చాలా మందికి కూడాను వీరితో నడిచేంత వరకు తెలియదు. ఇది వీరి విషయంలో ఒక అతి పెద్ద రహస్యంగానే చెప్పాలి. ఇక కుంభరాశి వారి జాతకులు ఎంతో స్వతంత్రంగా ఉంటారు. అంటే ఎదుటి వ్యక్తులతో చాలా వరకు ఫ్రీగా ఉంటారు. ఇప్పుడు ఒక వ్యాపారంలో ఉన్నారు అనుకోండి కుంభరాశి వారి జాతకులు, వీరి కింద ఉన్నటువంటి పనిచేస్తున్న ఉద్యోగులతో ఎలా ఉద్యోగం చేయించుకోవాలో చాలా నేర్పరితనం కలిగి ఉంటారు. వీరికి పనులు ఎలా చేయించుకోవాలో బాగా తెలుసు. ఒకరి కోసం ఎదురు చూసి సమయాన్ని వృధా చేసుకోవడం కన్నా సొంతంగా చేసుకోవడం మేలు అని కూడా ఎక్కువగా నమ్ముతారు. ఇక ఎదుటి వ్యక్తిలో ఉన్న లోపాల్లో, ఆ వ్యక్తి చేస్తున్న తప్పుల్లో కూడా చాలా వరకు పాజిటివిటీని చూస్తారు. ఇక ఎదుటి వ్యక్తిలో ఉన్న లోపాల్లో, ఆ వ్యక్తి చేస్తున్న తప్పుల్లో కూడాను అందాన్ని చూడగలుగుతారు. ఆ లోపాలు లేకుండా ఎదుటి వ్యక్తికి పనులు ఎలా చేయాలో నిదానంగా నేర్పుతారు. ఒక్కసారే నోరేసుకుని పడిపోవడం ఈ జాతకుల లక్షణం అస్సలు కాదు. వారికి సహాయం చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు, కానీ వారిని మార్చడానికి మాత్రం ప్రయత్నించరు. ఎందుకంటే వారి స్వభావాన్ని మార్చడం వీరి ఉద్దేశ్యం కాదు. వారు చేసే తప్పులను వారికి తెలియచేసే ప్రయత్నం చేయడమే వారి యొక్క ఉద్దేశ్యము. కుంభరాశి వారి జాతకులు ఈ యొక్క లక్షణంతోనే మీ చుట్టూరా నలుగురు మనుషులను సంపాదించుకోగలుగుతారు. ఇది ఉన్నతవంతమైనటువంటి లక్షణం. ఎంతో ఉన్నతవంతమైనటువంటి మనసు ఉంటే కానీ ఇటువంటి లక్షణాలు ఉండవు. ఇక ఈ రాశి వారు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇదే అధిక ఇబ్బందులకు గురి అవుతుంది. ఇక ఈ రాశి వారు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. పదే పదే చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి ఆలోచిస్తూ ఉంటారు. అసలు దాని వలన ఇబ్బంది ఉండకపోవచ్చు, కానీ ఇబ్బంది వస్తుంది. ఎటు రకంగా వస్తుంది, ఎన్ని రకాలుగా వస్తుంది, నేను ఆ యొక్క ఇబ్బందిని తట్టుకోవాలంటే ఏం చేయాలి, ఇలా పలు రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఇదే ఎన్నో రకాలైన ఇబ్బందులకు మూలము. మానసిక కృంగుబాటు కూడా ఇక్కడి నుంచే మొదలవుతుంది. కుంభరాశి వారి జాతకుల గురించి ఎవ్వరికీ తెలియని అతి రహస్యమైన నిజం ఇదే. వారి ఆలోచనల ద్వారా వచ్చే ఊహల్లో తేలిపోవడానికి ఇష్టపడతారు. కొన్నిసార్లు చాలా క్రియేటివ్ గా తెలివైన వారులాగా అనిపిస్తారు. ఇంకొన్నిసార్లు ఎక్కువగా ఆలోచించడం వల్ల వెర్రి వాడిలాగా ప్రవర్తిస్తారు. ఇక నలుగురితో కలిసిపోయే తత్వం ఉన్నటువంటి కుంభరాశి వారి జాతకులు వారు అలాంటి వారు కాదని అనుకుంటారు. వారు ఎలాగైతే ఉన్నారో అలాగే ఉండడంలో సంతృప్తి పొందుతారు. కుంభరాశి వారు మిమ్మల్ని ఏదో ఒకటి అడుగుతారు. దానికి మీరు సమాధానమిస్తున్నప్పుడు మధ్యలో బోర్గా ఫీల్ అవుతారు. అసలు వారు అడిగిన ప్రశ్నను కూడా మర్చిపోతారు. అసలు దేని గురించి మాట్లాడుతున్నారో కూడా అస్సలు వారికి గుర్తుండదు. ఈ రాశి వారికి వెటకారం చాలా ఎక్కువ. వీరి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ని తట్టుకోవడం కాస్త కష్టమే. కొన్నిసార్లు కడుపు చెక్కలయ్యేలాగా నవ్విస్తారు. కుంభరాశి వారి జాతకులు ఎమోషన్స్ ని దాచిపెట్టేస్తారు. వారి కన్నీటిని చూడడం చాలా అరుదు. ఒకవేళ చూస్తే ఏదో పెద్ద బాధలో ఉన్నారని మనం అర్థం చేసుకోవాలి. ఇక కోపం వచ్చిందంటే ఈ రాశి వారి జాతకులు చాలా సైలెంట్ గా ఉండిపోతారు. ఈ సమయంలో వారిని ఏమైంది అని అడగకుండా దూరంగా ఉండడమే ఉత్తమము. వీరిలో లీడర్ క్వాలిటీస్ అమోఘంగా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే వీరు చెప్పే దానిపై వీరికి గట్టి నమ్మకం ఉంటుంది. ఒకరికి అనుచరుడిగా మారడం వీరికి అలవాటు ఉండదు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, కుంభరాశి వారి గురించి ఎవ్వరికీ తెలియని రహస్యాలు ఇవే, గుండె పగిలే నిజాలు ఇవే. వీరి గురించి మనం ఈ వీడియో గనక ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.